తనకు తాను ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితుడిగా భావించి సెలబ్రిటీల జీవితాల్లోకి తొంగి చూసే venu swamy ఇప్పుడు రూటు మార్చారు. క్యారెక్టర్ డిమాండ్ చేసింది అంటూ సినిమాల్లో క్యారెక్టర్లు మార్చే ఆర్టిస్టుల్లా ఇప్పుడు సిచ్యువేషన్ డిమాండ్ చేయటంతో సమంత వైపు పెద్ద మనిషిగా మారారు. అవసరం లేని జాలి ఒలకబోస్తున్నారు. ఇంత జరిగిన తర్వాత కూడా ఇప్పటికీ ఇసుమంతైనా మారినట్టేం కనిపించడం లేదంటున్నారు నెటిజన్లు. ఇంతకీ venu swamy కొత్త మాట ఏంటో తెలుసా? Let's watch.
ప్రత్యేకించి naga chaitanya గారి జాతకం చెప్పడానికి కారణం ఏంది అంటే ఓన్లీ వన్ రీజన్ ఏంటంటే సమంతది జరిగింది కాబట్టి దాన్ని ఎక్స్టెండెడ్ గా దీన్ని మాట్లాడినాను, అంతే తప్ప ఇక మీదట నా నుండి మీరు సెలబ్రిటీ జాతకాలు నేను చెప్పను అని చెప్పాను. అదే మాట మీద ఉంటున్నాను.
సెలబ్రిటీల ఇంట్లో శుభకార్యం చూస్తే ఆయనకి మెదడులో పురుగు తొలుస్తుందేమో. అడగకపోయినా కానీ వారి జీవితాలని అంగట్లో పెట్టేస్తారు. పైగా వాళ్ళని ఏదో ఉద్ధరిస్తున్నట్టు, వారి జీవితాల్లో నూతన వెలుగు నింపుతున్నట్లు ప్రచారము చేసేసుకుంటారు. సోషల్ మీడియా వేదికగా కమింగ్ అప్ ఇచ్చి మరీ రచ్చ రచ్చ చేస్తూ ఉంటారు. వారి జాతకాలు, జీవితాలు, భవిష్యత్తు, కెరీర్ మొత్తం అన్నిటినీ గ్రహాల మధ్యలో బంధించి బెదిరింపులకి దిగుతూ ఉంటారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఆయన చెప్పిన అరాచక జాతకానికి పరిష్కార మార్గాల కోసం ఆయన్ని ఆశ్రయించాలన్నమాట భయంతో. ఇది venu swamy. ఇవన్నీ మేం చెబుతున్న మాటలు కాదు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో venu swamy వీడియోస్ చూసిన నెటిజన్ల రియాక్షన్ ఇది. కొంతకాలంగా కాంట్రవర్సీలకి కేరాఫ్గా మారిపోయిన venu swamy ఏపీ, తెలంగాణ ఎన్నికల్లో జగన్, కేసీఆర్ మరోసారి సీఎం అయిపోతారని చెప్పి అబాసుపాలయ్యారు. ఆ తర్వాత ప్రభాస్ కెరీర్ క్లోజ్ అంటూ చెప్పి నవ్వుల పాలయ్యారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో రచ్చ జరగటంతో తానిక ఇలాంటి వ్యవహారాలకి దూరంగా ఉంటానని, అడగకుండా ఎవరికీ జాతకాలు చెప్పనని క్లారిటీ ఇచ్చారు. కానీ ఏ గ్రహమో ఆవహించి ఇచ్చిన మాట మర్చిపోయిన venu swamy naga chaitanya, శోభితా ధూళిపాల నిశ్చితార్థం అనే వార్త వినగానే పూనకం వచ్చినట్లు తయారయ్యారు. వెంటనే బోర్డు పట్టుకుని రంగంలోకి దిగారు. స్కెచ్చులేశారు, గీతలు గీశారు, గ్రహాలకి స్థానాలు కేటాయించారు. 3 ఏళ్ల తర్వాత కథ మళ్లీ మొదటికొస్తుందని జాతకం చెప్పేశారు. వారం పాటు సోషల్ మీడియాలో మారుమోగిపోయింది ఈ వీడియో. శుభమా అని వాళ్ళు నిశ్చితార్థం చేసుకుంటే ఏంటిదంతా అని నెటిజన్లకి మతిపోయింది. అసలు నిన్ను ఎవరు అడిగారంటూ రివర్స్ అటాక్ స్టార్ట్ చేశారు. అడగకుండా ఎదుటివారి జీవితాలని అంగట్లో పెట్టేస్తావా అంటూ దుమ్మెత్తిపోశారు. venu swamy తరఫున రంగంలోకి దిగిన ఆయన భార్య వీణ జర్నలిస్టులు, టీవీ ఛానల్స్పై అందమైన మాటలతో దుమ్మెత్తిపోశారు. ఈ ఇష్యూపై వచ్చిన ఫిర్యాదులపై స్పందించిన మహిళా కమిషన్ కూడా venu swamy కి ఈ ప్రిడిక్షన్పై వివరణ ఇవ్వాలి అని నోటీసులు ఇచ్చింది. మా అధ్యక్షుడు మంచు విష్ణు కూడా కాల్ చేసి మరి ఇది సరికాదు అని హెచ్చరించారు. మళ్ళీ ఇలాంటి జాతకాలు చెప్పను అని మరోసారి వీడియో పోస్ట్ చేసిన venu swamy ఇప్పటికీ బుద్ధి మార్చుకున్నట్లు లేరు. రీసెంట్గా రిలీజ్ చేసిన వీడియోలో సమంతకి క్షమాపణలు చెబుతూ సాగింది. నాతో నీ జాతకం చెప్పించిన వ్యక్తులు, సంస్థల తరఫున, నీ పట్ల జాలి లేకుండా ప్రవర్తించిన తెలుగు సమాజం తరఫున నేను క్షమాపణలు కోరుతున్నాను. నీకు జరిగిన నష్టంపై నీకు ధైర్యం చెప్పడం తప్ప ఇంకేమీ చేయలేను. ఇకపై నీ జీవితం బాగుండాలని, మళ్ళీ పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నా అంటూనే కొందరు బలవంతంగా నాతో నీ జాతకం ఆ రోజు చెప్పించారని క్లారిటీ ఇచ్చారు. తెలుగు ప్రజలు అందరూ నీ మీద ఎప్పుడూ జాలి చూపించలేదు. పైగా జరిగిన ఘటనలో నిన్నే దోషిగా ప్రతిసారి చూపించే ప్రయత్నం చేశారు. తమిళం, కర్ణాటక ఛానల్స్లో నీపై సింపతి ఉంది. కేవలం నువ్వు తెలుగు అమ్మాయివి కాదు కాబట్టే నీకు సింపతి దొరకటం లేదు. నీకు సింపతి రాకూడదనే మొత్తం సబ్జెక్ట్ను డైవర్ట్ చేస్తున్నారు. నిన్ను సపోర్టు చేస్తున్న నాపై ట్రోలింగ్ చేస్తున్నారు అంటూ మొత్తం వ్యవహారాన్ని రూటు మార్చే ప్రయత్నం చేశారు. సమంతలా మరో అమ్మాయి జీవితం నాశనం కాకూడదనే శోభిత గురించి చెప్పాను అంటూ సమర్థించుకునే ప్రయత్నం చేశారు. నేను తెలుగువాడిని కాబట్టే ఇలా ట్రోల్ చేస్తున్నారు అంటూ ఫినిషింగ్ టచ్ ఇచ్చారు. ఇదంతా ఓ పద్ధతిగా జరుగుతున్న కుట్ర అని తేల్చి పాడేశారు. అంటే స్వామిలో ఇప్పటికీ ఎలాంటి పశ్చాత్తాపం కానీ మార్పు కానీ లేదంటున్నారంతా. ఏం జరుగుతుందో వెయిట్ అండ్ సీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.